ఇది ఒక మేజర్ ఇష్యూగా మనం భావించాలి. ఇప్పటికీ ఇది కొనసాగుతుందంటే ఆశ్చర్యకరంగానే ఉంది. ఇప్పటికీ మనకి బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయంట. మూడు ముళ్ళ బందీలో బాల్యం, ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సామాజిక వెనుకబాటు. రోజుకో 3 బాల్య వివాహాల కేసులు గతేడాది 1000కి పైగా అడ్డుకున్న అధికారులు. రాష్ట్రంలో బాలికలు మూడు ముళ్ళ బందీలో బందీలు అవుతున్నారు. వివాహ వయసు 18 ఏళ్ళు రాకముందే పెళ్లిపీటలు ఎక్కుతున్నారు. బాల్య వివాహాలపై క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న తల్లిదండ్రులు సామాజిక దురాచారం నుంచి బయటపడలేకపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులు, త్వరగా పెళ్లి చేసి బాధ్యతలు తీర్చుకోవాలనే ఇలాంటి అన్నీ కూడా తెలంగాణ వ్యాప్తంగా గతేడాది దాదాపుగా 1000కి పైగా బాల్య వివాహాల అధికారులు అడ్డుకున్నారు. రోజుకు 3 చొప్పున కేసులు నమోదయ్యాయి. బాల్య వివాహాల నిరోధక చట్టం, చైల్డ్ లైన్పై అవగాహనతో ఎవరైనా ముందుకు వచ్చి ఫిర్యాదు చేస్తేనే ఈ కేసులు వెలుగులోకి చూస్తున్నాయి. ఒకవేళ ఎవరు ఫిర్యాదు చేయకపోతే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఇంత టెక్నాలజీ డెవలప్ అయ్యి ఇంత అప్డేటెడ్గా ఉన్న తర్వాత కూడా మనం ఇంకా ఈ రోజుల్లో కూడా బాల్య వివాహాలు నమోదవుతున్నాయి అంటే నిజంగా ఇది సమాజం మొత్తం సిగ్గుపడాల్సిన అంశంగా మనం చెప్పచ్చు. బాల్య వివాహాలు జరగకుండా ప్రభుత్వం అమలు చేస్తున్న సామాజిక దురాచారానికి అడ్డుకట్ట పడటం లేదు. బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్న జిల్లాలు రాజధాని చుట్టుపక్కనే ఉన్నాయంట. మన హైదరాబాద్ చుట్టుపక్కనే ఎక్కువగా జరుగుతున్నాయంట బాల్య వివాహాలు. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా అభివృద్ధిలోనే కాదు, సామాజిక వెనుకబాటులోనూ ఉన్నాయి. రాష్ట్రంలో వెనుకబడిన వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా బాల్య వివాహ కేసులు నమోదవుతున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, రంగారెడ్డి, ఖమ్మం జిల్లాల్లో కూడా ఈ కేసులు ఎక్కువగా వచ్చాయి. కొత్త జిల్లాల వారీగా అత్యంత తక్కువ కేసులు ములుగు, మంచిర్యాలలో నమోదవుతున్నాయి. ఒకసారి చూద్దాం, చూడండి ఏ రాష్ట్రం ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని. వికారాబాద్ 2024లో అడ్డుకున్న బాల్య వివాహాలు జిల్లాల వారీగా వికారాబాద్లోనే ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్ పక్కనే ఉంటుంది వికారాబాద్లో. ఇది వికారాబాద్ 94, రంగారెడ్డి 54, మేడ్చల్ 54, ఖమ్మం 52, మహబూబాద్ 48, సూర్యాపేట 48, జోగులాంబ 47, సంగారెడ్డి 46, వనపర్తి 44, కామారెడ్డి 44, నారాయణపేట 44, భద్రాద్రి 43, మహబూబ్నగర్ 34, నాగర్ కర్నూలు 32, నిజామాబాద్ 32, మెదక్ 28, సిద్దిపేట 27. అంటే ఇవన్నీ అడ్డుకున్నారు. అడ్డుకున్నాయే ఇంత భారీ మొత్తంలో ఉంటే తెలియకుండా జరిగిపోయినవి ఇంకెన్ని ఉంటాయి? ఇంత సమాజం డెవలప్ అవుతున్న తర్వాత కూడా, ఇంత అప్డేట్ అవుతున్న తర్వాత కూడా ఇంకా బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయంటే సమాజం మొత్తం సిగ్గుపడాల్సిన అంశం ఇది.